Nandyal జిల్లాలో పకడ్బందీగా నిర్వహిస్తున్న 10th class పరీక్షలు ఈ సందర్భంగా విద్యార్థులకు ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పిస్తున్నట్లు జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆర్టీసీ జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ ఈ నెల మార్చి 17వ తేదీ 2025 నుంచి ఏప్రిల్ 1, 2025 వరకు 10th public పరీక్షలు జరగనున్న నేపథ్యంలో తహైరా సుల్తానా సిబ్బందికి పలు సూచనలు చేశారు. 10th విద్యార్థుల వద్ద బస్ పాస్ లేకపోయినా హాల్ టికెట్ చూసి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సుల్లో విద్యార్థుల నివాస గృహం నుంచి పరీక్ష హాల్ వరకు ఉచిత ప్రయాణం చేయులాగున ఎక్కించుకోవాలని, పబ్లిక్ హాలిడే రోజుల్లోనూ పరీక్షలు ఉంటే అనుమతించాలని కూడా విజ్ఞప్తి చేశారు.
10వ తరగతి ఎగ్జామ్స్ 17వ తేదీ నుంచి మొదలవుతున్నాయి. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమిటంటే, స్టూడెంట్స్ అందరూ కూడా 10వ తరగతి స్టూడెంట్స్ వారి గ్రామం నుంచి ఎగ్జామ్ సెంటర్ వరకు హాల్ టికెట్ చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. వారికి ఆల్రెడీ బస్ పాస్ లేకపోయినా కూడా ఈ ఫెసిలిటీ అనేది వారికి వర్తిస్తుంది. అదేవిధంగా మరి ఎగ్జామ్ అయిన తర్వాత కూడా మరలా వారి విలేజ్కి హాల్ టికెట్ చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇది కేవలం ఎగ్జామ్స్ ఉన్న తేదీలలో మాత్రమే ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. Thank you. అన్ని అంటే అల్ట్రా పల్లె వెలుగు, పల్లె వెలుగు బస్సెస్ అన్నిట్లో కూడా ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. అన్ని జిల్లాల్లో కూడా, మొత్తం రాష్ట్రం అంతటా కూడా 10th class పిల్లలు.